తొంభై తొమ్మిది రూపాయల్లోనే ఒక లక్ష.
Hi friends, good morning to all. Welcome to our channel Naresh Sir Online Classes and NARESH I A S Academy. So friends, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి? సో నిన్న నిన్న నేను మన ఆదిత్య బ్రదర్ నిన్న ఒక వీడియో చేశాడు. గ్రూప్ వన్కి సంబంధించినటువంటి కేసును ముందుకు తీసుకెళ్లడంలో ఎదురవుతున్నటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి వాటిని మనం అధిగమించాల్సిన అవసరం ఉంది, మరి దానిలో మన రెస్పాన్సిబిలిటీ ఏంటిది అనేది మాట్లాడాడు. దాని గురించి నేను చెప్తాను. సో ముందుగా అసలు తెలుగు మీడియం అభ్యర్థులు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి దాన్ని పూర్తిగా వదిలేసినట్టేనా? ఎందుకంటే మీకు తమ్నేల్ కూడా కనబడుతుంది, గ్రూప్ వన్కు తెలుగు మీడియం అభ్యర్థులు దూరమేనా అనేటువంటిది. మన తెలుగు రాష్ట్రంలో మనకు ఉన్నటువంటి విజ్ఞానము, పరిజ్ఞానము, సబ్జెక్టు మీద ఉన్నటువంటి నైపుణ్యము, అంతేకాకుండా మన రాష్ట్రానికి సంబంధించిన సామాజిక అంశాలపైన బేస్ చేసుకొని తయారు చేసిన ఈ సిలబస్ పైన పూర్తి అవగాహన ఉన్నటువంటి తెలుగు మీడియం అభ్యర్థులు గ్రూప్ వన్ అనేది ఇక మనకు మనకు దానివల్ల అది మనం సాధించలేము, అది ఇక మనకు దూరమే అన్నట్టుగా వదిలిపెట్టినట్టుగా అనిపించే అంశాలు మాత్రం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అర్థమవుతుందా? ఎందుకు అంటే ఒకటే నేను చెప్పదలుచుకుంది, అన్ న్యాయాన్ మనం న్యాయం కోసం పోరాటం చెయ్యకపోవడం కూడా అన్యాయమే అవుతుంది. అర్థమవుతుందా? సో ఎక్కడైతే మనకు అన్యాయం జరిగింది మనం అనుకున్నామో దాన్ని పూర్తి స్థాయిలో న్యాయం కోసం మన పోరాటం అనేది, మన ప్రయత్నం అనేటువంటిది మనకు తుది వరకు న్యాయం జరిగేంత వరకు మనకు సహనం కానీ, దానిపైన మొదట్లో ఉన్నంత శ్రద్ధ అనేటువంటిది కానీ ఏదైనా కానీ అది కంటిన్యూగా ఉండాలి. ఎందుకంటే అందరూ కూడా విద్యావంతులు, మేధావులు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. యాజ్ ఏ పాలిటీ ఫ్యాకల్టీగా రాజ్యాంగం హక్కుల గురించి మీ అందరికీ కూడా తెలిసినటువంటిదే కదా. న్యాయ వ్యవస్థ అనేటువంటిది ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా హక్కులను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా న్యాయం కల్పిస్తుందని తెలిసి కూడా ఈరోజు న్యాయస్థానంలో పోరాటం చేసేటువంటి విషయంలో న్యాయస్థానానికి సంబంధించినటువంటి అంశాల మీద మనం ముందుకెళ్లాల్సినటువంటి విషయాలలో ఒక బ్రదర్ మనలో ప్రోత్సాహకాన్ని ఇస్తూ మనలో మనం పోరాటం చేయాలి, చేయకపోతే నిజంగా తను చెప్పినటువంటి విషయాలు చాలా కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే కొన్ని సినిమా గురించి కూడా చెప్పాడు. సో ఏంటంటే ఫ్యూచర్లో వ్యవస్థను మనం ఇంకా ఇబ్బంది పాలు చేసినట్టు అవుతాం. ఈరోజు మనం నష్టపోయాం అనేటువంటిది, నష్టపోయినటువంటి దాన్ని మనం వదులుకున్నా అది భావితరాలకు కూడా దాని ఎఫెక్ట్ అవుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడు గ్రూప్ వన్ స్థాయి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి దానిలో అవకతవకలు జరిగాయి అని నీకు అనిపించినప్పుడు నువ్వు వదిలిపెడితే సో వీడికి ఇంతే అనుకుంటే ఇక అది అలానే జరుగుతాయి. మళ్ళీ తర్వాత వచ్చేటువంటి మిగతా నోటిఫికేషన్ పైన కూడా నువ్వు ప్రశ్నించొద్దు, ఇక దేని మీద ప్రశ్నించొద్దు. ఓకేనా? ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వాలి, రాయాలి, రాకపోతే వదిలిపెట్టాలి, మళ్ళీ వెయిట్ చేస్తూ ఉండాలి. తెలుసు కదండి, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏండ్ల కొద్దీ ఒక నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటిది. మరి ఇలాంటి సమయంలో వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి పరిస్థితులలో సబ్జెక్టు ఉండి కూడా దాని మీద కష్టపడి దాని ఫలితమును పొందడంలో మనకు కొంత నష్టం జరిగింది అన్నప్పుడు దానికి న్యాయ పోరాటం చేయడంలో మనం వెనకడుగు వేయడం ఎందుకు? అర్థమైందండి? ఎందుకు అంటే మూడు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి దాదాపు పది సంవత్సరాల యొక్క ఒక సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ను ఖచ్చితంగా అందిపుచ్చుకొని మనం గ్రూప్ వన్ సాధించాలి, మరియు భారీ స్థాయిలో పోస్టులు వచ్చినాయి, మళ్ళీ ఇన్ని పోస్టులు రావు, మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్ రాదు అనేటువంటి దానితోటి ముందుకెళ్ళి అక్కడ నియామకాలలో మొదటి నుంచి ఫస్ట్ ప్రిలిమ్స్ జరిగినప్పుడు కానీ సెకండ్ ప్రిలిమ్స్లు జరిగినప్పుడు కానీ ప్రభుత్వ సంబంధించినటువంటి దానిలో ఆ తప్పిదాలలో వాటిని ఓవర్కమ్ చేసుకోవడంలో ఎక్కడా కూడా జరగలే. మళ్ళీ మూడవది గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జరిగి దాని తర్వాత రిజల్ట్ వచ్చి మళ్ళీ మెయిన్స్ విషయంలో వచ్చేసరికి మాత్రం జరిగినటువంటి పొరపాట్లు ఏవైతే అభ్యర్థులు ఈ విషయంలో పొరపాటు ఆ విషయంలో పొరపాటు అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించినప్పుడు హైకోర్టు సింగిల్ జడ్జి గారు సో వాటన్నిటి అంశాలపైన చర్చల అనంతరం వారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఈ దీనిలో అవకతవకలు జరిగాయి అనడానికి చాలా వరకు ఉన్నాయి, అంశాలు ఉన్నాయి. సో కాబట్టి దీనికి సంబంధించింది రీవాల్యుయేషన్ అని చేయండి, లేదంటే అది పాసిబుల్ కాదు కావచ్చు, కాబట్టి దాన్ని ఎనిమిది నెలలలోపు రీ ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేసి చెప్పారు. చెప్తే కామన్గా డివిజనల్ బెంచ్కి వెళ్ళడం అనేటువంటిది కామన్, సింగిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ పైన. సో ఈరోజు డీబీ దగ్గర ఉంది. అర్థమవుతుందా? ఈ సమయంలో నియామకాలు అయిపోయినాయి, నియామక పత్రాలు అయిపోయినాయి, అయిపోయినంత మాత్రాన ఇక అంతేనా, వదిలిపెట్టడమేనా?
తెలుగు మీడియం అని అంటే ఒక్కసారి చూద్దాం. అంటే ప్రాంతీయ భాష పట్ల మనకు జ్ఞానం ఉండడం తప్పిదమా? ప్రాంతీయ భాషలు ఇంపార్టెంట్ కాదా? అర్థమవుతుందా? ఇంగ్లీష్ ఒక్కటే ప్రామాణికమా? గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో ఆయనే చెప్తున్నాడు, ఇంగ్లీష్ అనేది ఒక కమ్యూనికేషన్, అది మనకు ఒక విదేశీ భాషగానే మనం దాన్ని చూడాల్సి ఉంటుంది. మన భాషను మనం గౌరవించుకోవాలి. సబ్జెక్ట్ అనేది ఇంపార్టెంట్, జ్ఞానం అనేటువంటిది ఇంపార్టెంట్. అదే మన ఎదుగుదలను డిసైడ్ చేస్తుంది. ఇతర దేశాలను కూడా తను కంపారిజన్ చేసి చైనా మొదలైన దేశాల్లో కూడా తను చెప్పడం జరిగింది, జపాన్ అని అవి ఇవి అని చెప్పేసి. మరి అలాంటి రాష్ట్రంలోనే గ్రూప్ వన్ విషయంలో తెలుగు మీడియం అభ్యర్థులు మీరేం తప్పు చేశారు? సో ఏ తప్పిదం చేశారు? తెలుగు మీడియంలో చదవడం తప్పిదమా? అలా తప్పిదం అయితే ప్రపంచ తెలుగు మహాసభలని ఈ మధ్యకాలంలోనే జరిగినాయి గుంటూరులో. ఓకే, సో చాలా గొప్ప వాళ్ళు వచ్చారు. అందులో మన మాజీ సీజే గారు వచ్చారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు వచ్చారు, చాలా చాలా పెద్ద పెద్ద మనుషులు వచ్చారు. చాలామంది తెలుగు భాష వెలగాలి, తెలుగుకు సంబంధించినటువంటి భాష చాలా గొప్పతనం అని చెప్పేసి మనకు అనేక అంశాలను ఇందులో ప్రస్తావించారు. ఎస్, ప్రతి మాతృభాష, ప్రాంతీయ భాష అనేది భారతదేశంలో గొప్పది. ఆ భాష అస్తిత్వమును మనం కాపాడుకోకపోయినట్లయితే మన యొక్క ప్రాంతీయానికి సంబంధించినటువంటి అస్తిత్వం దెబ్బలో అస్తిత్వం అనేటువంటిది ప్రమాదంలోకి పడుతుంది. అర్థమవుతుందా? ఇది హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు భాషలకు సంబంధించి, అదేవిధంగా ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగు భాషల గురించి జరిగినటువంటి పోరాటాలు, జరిగినటువంటి ఉద్యమాలు తెలియజేస్తున్నాయి. అర్థమవుతుందా? ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో తీసుకుంటే వారు తమ ప్రాంతీయ భాషకు, వారి యొక్క మాతృభాషకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అలానే కేరళ కానీ, అలానే ఇతర రాష్ట్రాల్లో కానీ తీసుకుంటే, ముఖ్యంగా ఈరోజు నార్త్ ఇండియాలో హిందీ భాషను ఎందుకు ఇంకా వాళ్ళు విస్తరిస్తున్నారు? ఇటీవల సర్వేల ప్రకారం ఈరోజు భారతదేశంలో అత్యధికంగా వేగవంతమైత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి భారతీయ భాషలలో హిందీ ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్ వచ్చేసి మనకు కాశ్మీరీ ఉంది, మూడోది బెంగాలీ ఉంది. అర్థమవుతుందా? నాలుగోది అస్సామీ ఉంది. అంటే ఇక్కడ మీకు అర్థమవుతుందా? అంటే ఈ భాషలు ఎందుకు అంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నాయంటే ఆయా భాషల పైన మన యొక్క మన మన భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంది, మన విజ్ఞానం ఆధారపడి ఉంది, మన ప్రాంతీయ అస్తిత్వం ఆధారపడి ఉంది. కాబట్టి దాన్ని మనం కాపాడుకోవాలని ఆయా రాష్ట్రాలు చేస్తున్నటువంటివి. అలాంటి సమయంలో మన రాష్ట్రంలో ఎంతో విజ్ఞానంతో ఉన్నటువంటి, ఎంతో విశ్లేషణతోటి సామాజిక పరమైన తెలంగాణ సామాజిక అంశాలపైన అవగాహన ఉండి చాలా విశ్లేషణాత్మకంగా వివరణాత్మకంగా రాసినా కూడా ఈరోజు తెలంగాణ ఉద్యమ చరిత్రలో మార్కులు పడకపోవడము, ఈరోజు తెలంగాణ సామాజిక అంశాలపైన అసలు మార్కు పడకపోవడము తెలుగు మీడియం అభ్యర్థులకు అసలు తెలంగాణ అంశాలు ఏమీ తెలియదు అన్నట్టుగానే కదండి. సో ఇక్కడ ఒకసారి చూడండి, నాకు అనిపించినటువంటి విషయం ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను.
ఇక్కడ ఒకటి, ఇదంతా నేను చదవదలుచుకోలేని, ఇదంతా మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ. ఇందులో ఒకటి చెప్పారు, ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో ప్రాధాన్యం ఇవ్వాలి తెలుగు భాషకు, ప్రాథమిక విద్యాబోధన మాతృభాషలోనే జరగాలి, పాఠశాల విద్యలో తప్పనిసరిగా తెలుగు మాధ్యమం ఉండాలి, తెలుగు మాధ్యమంలో చదువుకున్న వారికి ప్రభుత్వ ఉద్యోగ నియామకాలలో ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలి అని జస్టిస్ ఎన్వి రమణ గారు పేర్కొన్నారు. ప్రథమ ప్రాధాన్యం కాదు, అసలు ప్రాధాన్యమే లేకుండా పోయింది అయ్యా. సో ఇవి జరుగుతున్నప్పుడు కనీసం ఒక్కరు కూడా దీని గురించి స్పందించరు, వేరే అంశాలు స్పందిస్తారు, ఓకేనా? వీటి గురించి ఎవరు స్పందించరు, మేధావి వర్గం ఎవరు స్పందించరు, గొప్ప వాళ్ళు ఎవరు స్పందించరు. ఎందుకంటే ఇది రాజకీయం అనేటువంటి అంశంలోనే చూడడం జరుగుతూ ఉంటుంది. ఒక రాష్ట్రానికి సంబంధించింది, సో మన రాష్ట్రంలో కూడా ఇలాంటివి జరుగుతాయి కదా అని చెప్పేసి. ఈరోజు ఏపీలో రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ నియామకాలకు సంబంధించినటువంటి దాని మీద కోర్టు పరిధిలో ఉన్నటువంటిది. తెలంగాణలో పది పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషను కోర్టు పరిధిలోనే ఉంది. అయినా నియామకాలు జరిగినాయి, అందరూ కూడా సో అభ్యర్థులు వారు ఎవరైతే ఎంపిక అయినట్టుగా వారికి నియామక పత్రాలు వచ్చినాయి, వారు ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ జరిగినటువంటి నష్టం ఏంటిది అంటే ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు ఉండి తెలుగు మీడియంలో డిగ్రీలు, పట్ పీజీలు, లా మొదలైనటువంటి పట్టాలు పొంది అనర్గళంగా సబ్జెక్టు అంశాలపైన మాట్లాడేటువంటి జ్ఞానము మరియు లోతైన విశ్లేషణ చేసేటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ విషయంలో పూర్తి నైరాశ్యంలోకి వెళ్ళి ఇక గ్రూప్ వన్ అనేటువంటిది మనము చదవకూడదు, ఇక ఏదో ఆబ్జెక్ట్ టైప్ ఎగ్జామ్స్ చదువుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు అనేటువంటి బాధాకరం. రాబోయేటువంటి నోటిఫికేషన్లు కూడా అవే పరిస్థితి ఉండొచ్చు. గ్రూప్ వన్ ఇక మళ్ళీ ఐదు వందల అరవై మూడు చూడరు ఎప్పుడు కూడా, నాకు తెలిసి ఇక వంద లోపే రావచ్చు. అది కూడా ఎలా అనేటువంటిదిగా తెలుగు మీడియం అభ్యర్థులు దాన్ని కూడా వదిలిపెట్టుకునే పరిస్థితి ఉంది. కానీ దయచేసి అది చేయకండి, ఓకేనా? సో కోర్టు పరిధిలో ఉంది, కోర్టు జడ్జిమెంట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. దాని తర్వాత కూడా మనం న్యాయమైనటువంటి పోరాటం కోసం పై కోర్టుకైనా అప్పీల్ కోర్టుకైనా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అందుకనే ఆ బ్రదర్ చెప్పినట్టుగా ఏదైతే ఫైనాన్షియల్గా సపోర్టింగ్ అనేటువంటిది అవసరమో మనకు మనం చేసుకోవాల్సినటువంటిది ఉంది. అర్థమవుతుందా? ఈరోజు జరిగినటువంటి దాన్ని మనం వదిలిపెట్టాము అంటే రేపు జరగబోయే వాటి గురించి ఇక మాట్లాడకూడదు అనేటువంటిది కూడా అర్థం చేసుకోండి. సో అందులో ఏం జరిగింది అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. మనం కోర్టులో న్యాయ పోరాటం చేయాలి కదా, రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యం ప్రకారం మన హక్కుల కోసం మనం ఫైట్ చేయాలి కదా. అలా ఫైట్ చేసేటువంటి ఫైట్ చేసేటువంటి జ్ఞానం ఉంది కదా. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలి అంటే వీటిని కూడా అధిగమించాల్సిందే కదా, ఇది ఒక సవాల్గా స్వీకరించాల్సి ఉంటుంది కదా. కాబట్టి ఆ నంబర్ ఏదైతే బ్రదర్ పెట్టారో ఆ నంబర్కి మీరు మీ మన బాధ్యతగా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మన బాధ్యతగా భావించి దానికి సంబంధించినటువంటిది మీరు మీకు ఏ రకంగా వీలవుతే ఆ రకంగా సపోర్టింగ్ చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరు పోరాటం చేస్తారు, ఎవరో ఒకరు దీని మీద ఫైట్ చేస్తారు, రిజల్ట్ వస్తే మనకు అనుకూలంగా ఉంటుంది, లేకపోతే మనం వదిలిపెడతాం అనేటువంటిది మంచిది కాదు. అలా అనుకుంటే మనం తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటిది మనకు తెలిసిందే. కాబట్టి అనేక రకాల ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం కానీ, ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ ఉద్యమాలు కానీ, ఇవన్నీ కూడా ఉద్యమాలు పోరాటాలు చేస్తూనే వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉద్యోగాలకు సంబంధించిన విషయంలో కూడా ఏదైనా జరిగింది అనుకున్నప్పుడు దాని మీద న్యాయ పోరాటం చేయాల్సినటువంటిది ఉంది. ఇటీవల మనం తీసుకుంటే సో నిన్నటి రోజున పార్లమెంటులో కూడా ఇక నుంచి పార్లమెంట్లో కూడా ఇక నుంచి అధికారికంగా ఇరవై రెండు భాషలు ఏవైతే రాజ్యాంగం ఎనిమిదో షెడ్యూల్లో ఉన్నాయో ఆ భాషలన్నింటిలో కూడా పార్లమెంట్లోని ప్రసంగాలన్నీ కూడా ట్రాన్స్లేట్ అవుతాయి. మరియు దానికి సంబంధించినటువంటి ఏవైనా కూడా మీకు పార్లమెంట్లో జరిగినటువంటి చర్చలకు సంబంధించి ఏదైనా కూడా ప్రాంతీయ భాషల్లో కూడా అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ ప్రాంతీయ భాష ఇంపార్టెంట్ లేనట్ట అర్థం చేసుకోండి. కాబట్టి భాష అనేటువంటిది విజ్ఞానానికి, జ్ఞాన మన అస్తిత్వానికి అది మూలము. కాబట్టి దాన్ని మనం గౌరవించుకోవాలి. ఇక్కడ జరిగినటువంటి దాన్ని మనం పోరాటం చేసి ముందుకెళ్ళాలి, కానీ మరొక రకంగా దానికి వెనకడుగు వెయ్యకూడదు. అర్థమవుతుందండి. ఇటీవలనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు మాట్లాడుతూ ఉంటే తెలుగులో మాట్లాడండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రం, మరి ఇక్కడ రాష్ట్రంలో పనిచేసేటువంటి ఒక ఉన్నతాధికారి అయినా మరియు ప్రజలకు సంబంధించినటువంటి విషయాన్ని చెప్పేటప్పుడు ఖచ్చితంగా భాషల్లో చెప్పాలి. అలా ఒక యూపీఎస్సీ ఒక ఐఏఎస్ ఆఫీసర్లకే ఉన్నప్పుడు రాష్ట్రంలో గ్రూప్ వన్ ఆఫీసర్కి తెలుగు పైన అద్భుతమైనటువంటి జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఈరోజు పేపర్ వాల్యుయేషన్లలో మనకు తీసుకుంటే వివక్షత జరిగింది అనేటువంటిది చాలా అంశాలు అనేటువంటివి లేవనెత్తడం జరిగింది. మార్కులను బట్టి అనేక అంశాలు, ఇవన్నీ గురించి నేను మాట్లాడుకోదలుచుకోలేదు. సో ఇక్కడ విషయం ఏంటంటే తెలుగు మీడియం అభ్యర్థులు గ్రూప్ వన్కు దూరం కాకూడదు. అర్థమవుతుందా? సో ఇంత భారీ నోటిఫికేషన్ అనేటువంటిది మళ్ళీ మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. సో న్యాయ పోరాటం చేద్దాం, దీని గురించి ఏమీ మొత్తం పనులన్నీ పక్కన పెట్టేసి దీనిపైనే దీక్ష చేయాలి అది ఇది అని కాదు, ఓకేనా? సో ఇది మూడు లక్షలకు మందికి సంబంధించినటువంటిది, ఐదు వందల మందికి సంబంధించినటువంటి విషయం కోర్టు పరిధిలో ఉన్న ప్రెస్ క్లబ్లో పెట్టి తల్లిదండ్రులతో పాటుగా వచ్చి వారి బాధను వాళ్ళు వ్యక్తం చేసినప్పుడు మూడు లక్షల మంది అభ్యర్థులు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి మొదటి నుంచి ప్రిలిమ్స్, జీవోలో గురించి అన్నిటి అంశాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా తేలాల్సినటువంటిది ఉంది. సో దానితో పాటుగా మీ యొక్క నమ్మకాన్ని, ప్రిపరేషన్ను మీరు కంటిన్యూ చేయండి. సో GROUP 2 కానీ గ్రూప్ వన్ కానీ కంబైన్డ్గా చదివే పరిస్థితి తీసుకొచ్చుకోండి, ఓకేనా? సో సబ్జెక్టును మీరు ఇటు, ఎందుకంటే ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగం కావాలి అని ఉంటుంది కాబట్టి గ్రూప్ వన్ అనేటువంటిది మరొక నోటిఫికేషన్ కానీ ఈ కోర్టు తీర్పు ఎలా వస్తుందని కానీ దీని గురించి వెయిట్ చేసుకుంటా ఇంకా గ్రూప్ వన్ మీదనే మనం ఎలా సార్ సమయం అని మీరు అనుకోవచ్చు. సో రాబోయేటువంటిది రానున్నటువంటిది ఏ నోటిఫికేషన్ అయినా మీకు ఉపయోగపడాలి అంటే గ్రూప్ టూ స్థాయిలో మీ ప్రిపరేషన్ను గ్రూప్ టూకి సంబంధించిన సిలబస్ని దృష్టిలో పెట్టుకొని చదవండి. ఆ సబ్జెక్టులనే గ్రూప్ వన్లో మీరు ఆల్రెడీ చదివినటువంటి దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. తెలుగు మీడియం అభ్యర్థులు తెలుగులోనే ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ ఇంగ్లీష్ మీడియంలోకి ప్రయత్నం చేయడం లేదు అంటే కంప్లీట్గా గ్రూప్ వన్ వదిలేసి ఇక గ్రూప్ టూ మిగతావి అనుకోవడం కాదండి. ఎందుకంటే ఈరోజు యూపీఎస్సీ ఎగ్జామ్స్ కూడా ప్రాంతీయ భాషలలో రాసి ర్యాంకు సాధించి ఉద్యోగాలు సాధిస్తున్నారు. అందులో మన తెలుగు మీడియంలో కూడా రా సాధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి సో భాష అనేటువంటి దాని గురించి మీరు మాధ్యమాన్ని బేస్ చేసుకొని మీరు ఉన్నత స్థాయిలోకి రావడానికి ఉన్న అవకాశాలను వదులుకోకూడదు. ఒక్కసారి మనం మన మనకు సంబంధించినటువంటిది ఏదైనా జరిగితే దాన్ని ఒప్పుకున్నాము అంటే అది భావితరాలపైన ఎఫెక్ట్ పడుతుంది. అంతేకాకుండా దాన్ని ప్రతిసారి కూడా మనం ఒప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు న్యాయపరమైనటువంటి పోరాటం గురించి ముందుకెళ్తూనే ఉండాలి. ఓకేనా? రైట్. సో ఇది నేను ఈరోజు వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను. రైటా? సో కాబట్టి తెలుగు మీడియం అభ్యర్థులందరూ కూడా ఓకేనా, సో గ్రూప్ వన్కి సంబంధించినటువంటిదే కాకుండా మిగతా వాటికి సంబంధించింది ఏదైనా కూడా నమ్మకంగా ముందుకెళ్లాల్సినటువంటిది ఇక్కడ ఉంటుంది. ఓకే, thank you అండి. అందరికీ ఆల్ the best.